ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో ప్రకృతి అందాలతో అలరారుతూ ఆరు దీవులు కలిగిన ఓ అందమైన picnicspot మీకు చూపించబోతున్నానండి. అంతేకాదండోయ్, ఇనుము కాంక్రీటు వాడకుండా తొమ్మిది ప్రధాన తూములతో కూడినటువంటి కాకతీయుల నాటి ఓ అందమైన అద్భుతమైన కట్టడం, ఓ అందమైన సరస్సును కూడా చూపిస్తానండి. ఈ చెరువును చూడగానే మీ మనసు ఆనంద డోలికల్లో విహరిస్తుంది. మీ మనసును మాత్రమే కాదు, మీ మేనుని కూడా నేను ఉయ్యాలలూగిస్తాను అంటూ ఆహ్వానిస్తుంది ఈ రంగురంగుల వేలాడే వంతెన. ఈ పచ్చని ప్రకృతి మధ్య నిండు కుండలాగా ఉన్నటువంటి ఈ సరస్సు, ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఈ వేలాడే వంతెన, పచ్చని ప్రకృతి మీకు మనసుకి ఆనందాన్ని ఇస్తాయండి. నిజం చెప్పాలంటే ఈ టూర్ ఒక స్ట్రెస్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ ప్రదేశం ఏంటి, ఎక్కడ ఉందో ఫుల్ వీడియో నా ఛానల్లో చూస్తూ.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా.
ఏమండోయ్, ఇంద్రధనస్సు చీరను కట్టుకొని హొయలొలికించే పరిసరాలు, వినసొంపైన సంగీతాన్ని ఆలపించే అలలు, చెరువు నడుమున చిన్న చిన్న ద్వీపాలు, వాటి మధ్యలో గాలిలో ఊగుతూ అందమైన రంగురంగుల వంతెన, ఆ వంతెనపై అలా అలా నడుస్తూ చుట్టూ ఉన్న ఆ పచ్చని ప్రకృతిని, దాని సౌందర్యాన్ని తనివి తీరా ఆస్వాదిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఆహా, ఎంత అందమైన ప్రదేశం! నేను చెబుతూ ఉంటేనే మీకు వెళ్ళి తప్పనిసరిగా ఓసారి చూసేయాలి అనిపిస్తుంది కదూ. మీ మనసు ఉవ్విళ్ళూరుతోంది కదూ. ఇంకెందుకు ఆలస్యం, ఈ ట్రిప్కి ప్లాన్ చేసేసుకోండి మరి. తెలంగాణలో ఉన్న అద్భుతమైన పర్యాటక ప్రదేశం ఈ లక్నవరం అండి. ఇది వరంగల్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదే హైదరాబాద్ అయితే రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. వరంగల్ నుంచి బయలుదేరితే కనుక గోవిందరావుపేట మండలం వస్తుందండి. ఆ మండలంలోనే ఈ లక్నవరం ఉందన్నమాట. కాకతీయుల వైభవానికి గుర్తుగా శతాబ్దాల కాలంగా మరుగున పడిపోయి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక కేంద్రమేనండి ఈ లక్నవరం సరస్సు, ఇక్కడ ఉన్నటువంటి వేలాడే వంతెన.
ఈ ప్రాంతానికి గనక మనం అడుగు పెట్టామంటే అది హరిద్వారను ఇంకా విదేశాల్లో ఉన్న అందమైన ప్రాంతాలను సైతం తలదన్నేలాగా అద్భుతమైన సౌందర్యంతో అలరారుతూ మనల్ని సంభ్రమాశ్చర్యాలకి గురిచేస్తుందండి. ఈ లక్నవరం సరస్సుని క్రీస్తు శకం పదమూడు వందల పన్నెండవ సంవత్సరంలో ఓరుగల్లు రాజధానిగా పరిపాలించిన కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు దీన్ని చక్కగా తీర్చిదిద్దాడంటండి. కళలకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చేటటువంటి ఆనాటి కాకతీయ రాజులు ఆనాటి రైతాంగం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరిచేవారు అనడానికి సాక్షిభూతమే ఈ సరస్సు అండి. ఎందుకంటే ఇది రైతుల పాలిట వరప్రదాయిని అన్నమాట. ఎనిమిది వేల ఏడు వందల ఎకరాల పంట పొలాలను సంవత్సరం పొడవునా సస్యశ్యామలం చేస్తూ రైతన్నల ఇళ్లను ధాన్యపు రాసుల్లో నింపుతున్నటువంటి ఒక అన్నపూర్ణగా మనం ఈ చెరువును చెప్పుకోవచ్చండి. దేశమంతా కరువు వచ్చినా ఈ ప్రాంతంలో మాత్రం కరువు రాదు అని ఈ ప్రాంతవాసులు గట్టిగా చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఎత్తైన కొండల మధ్య నిర్మించినటువంటి ఈ సరస్సు ఈనాటి ఆధునిక ఇంజనీరింగ్ పరిజ్ఞానానికే ఓ సవాలు విసురుతోందండి. ఎందుకంటే దేవాలయం, కోనేరు, నగరం అనే పద్ధతిలో సరస్సు సమీపంలో ఓ శివాలయాన్ని, నగరాన్ని స్థాపించే కాకతీయులు లక్నవరంలో మాత్రం దానికి భిన్నంగా ఓ సరస్సును మాత్రమే నిర్మించడం ఇక్కడి ప్రత్యేకత అన్నమాట. ఇంకా ఈ సరస్సు లేదా చెరువుకు చెందినటువంటి తొమ్మిది ప్రధాన తూముల నిర్మాణం చూస్తే మనం ఔరా అని ఖచ్చితంగా ఆశ్చర్యపోతామండి. ఎందుకంటే కాంక్రీట్ కానీ ఇనుము వాడకం కానీ లేకుండా కట్టినటువంటి ఈ కట్టడం ఈనాటికి కూడా చెక్కు చెదరకుండా అలాగే నిలిచి ఉండడం ఓ అద్భుతమైన విషయంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే నాలుగు సంవత్సరాల క్రితం పర్యాటక శాఖ వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ పరిసరాలు, ఈ సరస్సు, దాని మధ్యలో ఉన్నటువంటి ఆరు దీవులు ఈ పర్యాటకానికి చక్కగా అనువుగా ఉంది అని చెప్పి దాని అభివృద్ధికి నడుం బిగించారండి. ముందుగా ఈ సరస్సు మీద హరిద్వార్ తరహాలో రాష్ట్రంలో మొట్టమొదటిసారి వేలాడే వంతెన నిర్మించారనమాట. కాకతీయుల శిల్పకళా సంపదను తిలకించేందుకు వస్తున్న పర్యాటకులకు ఈ లక్నవర సరస్సులోని ఆరు ద్వీపాల అందాన్ని ఆస్వాదించేందుకు వీలుగా దీన్ని రూపొందించారనమాట. అయితే ఈ లక్నవరం సరస్సుకి ప్రధానమైనటువంటి ఆకర్షణ ఏంటంటే ఈ వేలాడే వంతెనండి. ముఖ్యంగా దీన్ని చూడడానికే మనకి దేశం నలుమూలల నుంచి ప్రతిరోజు వందల వేల మంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ సరస్సులో ఆరు దీవులు ఉంటాయండి. ఒక్కో దీవిని ఒక్కో రకంగా ముస్తాబు చేస్తారనమాట. అందుకని ఈ వంతెన మీద మనం ఎక్కి దీంట్లో నడుచుకుంటూ పోతే ఆ దీవులను చేరుకోవచ్చు అనమాట. ఆ దీవుల మీద చెక్కతోటి కర్రలతోటి నిర్మించినటువంటి అందమైన ఇళ్ళు ఉంటాయండి, గుడిసెలు ఉంటాయి అన్నమాట. అక్కడ కాసేపు కూర్చుని ఆ ప్రకృతి అందాలు ఆస్వాదిస్తూ మనం సేద తీరచ్చు అనమాట.
అయితే కొంగల బోడుగా పిలువబడే ఒక దీవిలో ఒక యోగా కేంద్రాన్ని ఏర్పాటు చేశారంటండి. మరో దీవిలో పిల్లల పార్కుని, ఇంకా స్విమ్మింగ్ పూల్ని, ఇంకో దీవిలో అధునాతనమైనటువంటి రెస్టారెంట్స్ని, ఇంకా పర్యాటకులు బస చేసేందుకు అనువుగా వివిధ రకాల కాటేజీలను కూడా పర్యాటక శాఖ వాళ్ళు సిద్ధం చేశారంటండి. వరంగల్ అనగానే కాకతీయుల రాజధానిగా గుర్తుకొచ్చే ఖిల్లా వరంగల్ కోట, గణపతి దేవ చక్రవర్తి చేత నిర్మితమైన పలు సరస్సులు, దేవాలయాలు పర్యాటకుల్ని మంత్రముగ్ధులను చేస్తాయండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా లక్నవరంలో నిర్మించిన వేలాడే వంతెన కూడా మరి ఇక్కడ ఉండడం విశేషం అన్నమాట. ఈ వేలాడే వంతెన ఎక్కడానికి హరిద్వార్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా చక్కగా లక్నవరం వచ్చేస్తే మీరు మీకు హరిద్వార్ వచ్చిన ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుందండి. మరి ఇది ఎంత అందమైన ప్రకృతి అందాల నెలవు అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి సేద తీరచ్చండి. మరి చూశారు కదా, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగానే ఈ వీడియో కంటిన్యూ చేయండి, పూర్తి వీడియో చూసేయండి.
తమిళం కావచ్చు.
ஐயோ ஆன்ட்டி போட்டோ நல்லா வரல. ஏய் ஆன்ட்டி.
அம்மா, அது ஸ்பீட் போட்ல ட்ரிஃப்ட் வச்சு இப்படி இப்படி எடுத்துன்னு போனாங்க. இல்ல அப்படி போனாங்கன்னா எல்லா பேரும் விழுந்துருவாங்க. அதனால இப்படி சுத்துறாங்க.
இல்ல ட்ரிஃப்ட் அடிக்க முடியாதுல்ல.
ఏరోప్లేన్ తీసుకోవాలి నిన్న.